వెర్సటైల్ హీరో Makkal Needhi Maiam పార్టీ అధినేత కమల్ హాసన్కు సొంత పార్టీ కార్యకర్తల నుంచి ఊహించని అనుభవం ఎదురైంది. దీంతో వేదికపైనే ఆయన తన కార్యకర్తలపై అసహనం వ్యక్తం చేశారు. కాస్త కోపంతో వారిని వారించే ప్రయత్నం చేశారు. ఇందుకు సంబంధించిన వీడియోతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు కమల్. రీసెంట్గా Chennai లో Makkal Needhi Maiam పార్టీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి పార్టీ చీఫ్, నటుడు Kamal Haasan విచ్చేశారు. Tamil Nadu నుంచి Rajyasabha కు Kamal Haasan ఏకగ్రీవంగా ఎన్నికైన కొద్ది రోజుల తర్వాత Chennai లో ఈ పార్టీ సమావేశం ఏర్పాటు చేశారు. బహిరంగంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం జరుగుతున్న సమయంలో వేదికపైకి కొందరు కార్యకర్తలు చేరుకుని ఆయనకు ఓ భారీ కత్తిని బహూకరించారు. అయితే మొదట నవ్వుతూనే కత్తిని కమల్ స్వీకరించారు. కానీ అనంతరం వారు కత్తిని చేతితో పట్టుకోవాలని ఒత్తిడి చేశారు. తల అడ్డంగా ఊపుతూ సున్నితంగా తిరస్కరించడానికి ప్రయత్నించిన కమల్, మరో కార్యకర్త కత్తిని ఒరలో నుంచి తీసి కమల్ చేతికి బలవంతంగా అందించబోయాడు. దీంతో సహనం కోల్పోయిన కమల్ కత్తిని కింద పెట్టాలంటూ హెచ్చరించారు. ఆ తర్వాత కూడా కమల్ హాసన్తో కరచాలనం చేసేందుకు, ఫోటోలు దిగేందుకు వారు ఆసక్తి చూపగా, ఇంతలో అక్కడే ఉన్న పోలీసులు కార్యకర్తను అడ్డుకుని వేదికపై నుంచి కిందకి దింపేశారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: వారంలో ఇది 3 సార్లు తినండి. ఫలితం మీరే చూడండి. రోజూ సపోటా తింటే శరీరంలో అద్భుతమే చేస్తుంది. 100 స్పీడ్తో వెళ్తున్న కారు, గుట్కా ఉమ్మేందుకు డోర్ తెరిచిన డ్రైవర్. ఏం జరిగిందంటే, టాటూ వేయించుకున్న సురేఖా వాణి విషయానికి తెలియకుండా తప్పుబడుతున్న నెటిజన్స్. బాలీవుడ్ రామాయణలో శూర్పణఖగా టాలీవుడ్ స్టార్ హీరోయిన్.